రాజమండ్రి సిటీలో రేపు జరగబోయే ఎన్నికలలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఘన విజయం సాధించబోతోందని, ఎమ్మెల్యేగా మార్గాని భరత్ రామ్కు నగర ప్రజలు పట్టం కట్టేందుకు ఇప్పటికే ఒక నిర్ణయానికి వచ్చేశారని వైసీపీ నగర అధ్యక్షుడు అడప శ్రీహరి, రాష్ట్ర శెట్టిబలిజ గౌడ కార్పొరేషన్ మాజీ చైర్మన్ పాలిక శ్రీనివాస్ స్పష్టం చేశారు. గురువారం రాజమండ్రి ప్రెస్ క్లబ్లో నిర్వహించిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ నగరంలో బుధవారం నిర్వహించిన మేమంతా సిద్ధం కార్యక్రమం మా అంచనాలకు మించి విజయవంతమైందన్నారు.
టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వాసు చిన్న మీడియా సమావేశంలో ఒక డిక్లరేషన్ ఇచ్చాడు. కూటమి అంటే తెలుసుగా, బీజేపీ, జనసేన, టీడీపీ దాని కూటమి అని మీ పార్టీలే అంటున్నాయి. ఈయన పెద్ద పోటుగాళ్ళలాగా ఒక డిక్లరేషన్ తయారు చేసి నేను అనౌన్స్మెంట్ చేశాడు. అప్పుడే కూటమిలో బీటలో స్టార్ట్ చేశాడు. అంటే ఇది వాసు గారి యొక్క డిక్లరేషన్. ఇది అలా ఉంది. రాజమండ్రిలో గోదావరి రివర్ ఫ్రంట్ మీ అందరూ తెలుసు. టూరిజం డెవలప్మెంట్ ఆల్రెడీ పిచ్చుకలంక మీ అందరికి మనకు గుర్తుంది. టీడీపీ హయాంలో పిచ్చుకలంకనే టూరిజం కింద డెవలప్ చేద్దామని అక్కడ ఇసుక దోసేశారు. ఇప్పటికీ దాని మీద ఒక నిర్ణయం లేదు, దాని మీద సరైన ప్రణాళిక కూడా లేదు. టూరిజం కోసం మాట్లాడుతున్నాడు. ఆల్రెడీ 5 సంవత్సరాలు పరిపాలనలో భరత్ 3 సంవత్సరాలు ఈ కరోనా వల్ల కొంచెం ఇబ్బంది వాతావరణం వల్ల బయట పరిస్థితుల వల్ల ఉండిపోవడం జరిగింది. తర్వాత ఆయనకున్న 2 నుంచి 1.5 సంవత్సరంలో అనేక రకాలుగా అంటే అభివృద్ధిలో పాటు దానిలోనే టూరిజాన్ని కూడా సమకాలికంగా డెవలప్ చేశాడు భరత్. ఈ రోజున చుట్టుపక్కల ఉన్న గ్రామాల నుంచే కాదు, పక్కన ఉన్న జిల్లాల నుంచి కూడా, పక్కన నుంచి రాష్ట్రాల నుంచి కూడా రాజమండ్రిలో జరుగుతున్నటువంటి అభివృద్ధి మీద వాళ్ళందరూ కూడా టూరిస్ట్ కింద వచ్చి ఇక్కడ ఎంజాయ్ చేస్తున్నారు. ఇది కూడా టూరిజమే. ఓహో, అప్పుడు టూరిజం వేరే. అప్పుడు టూరిజంలో మీరే అన్నారు ఇందాక, చాలామంది హోటల్స్, లాడ్జీలు, రెస్టారెంట్లు ఇవన్నీ కూడా కుట్టిపడ్డాయన్నారు. కరెక్టే. అప్పుడు టూరిజంలో నీ యొక్క ఏదైతే లాడ్జీ ఉందో ఆ లాడ్జీలో హోటల్స్ ఉన్నాయో, చీటీ వ్యాపారం ఉన్నాయో, ఇవన్నీ కూడా కొంతవరకు తగ్గినాయి. ఈరోజు ఏదో ప్రెస్ మీట్ పెట్టి, ఇప్పుడు వరకు ఎప్పుడు లేదు అది వేరికి, ఈ రోజున ప్రెస్ మీట్ పెట్టి ఏదో టూరిజం మీద ఇంకేదో పెద్ద ప్రేమ ఒలగబోశాడు. ఇదంతా అతని యొక్క సొంత లాడ్జి మీద ప్రేమతో తప్ప టూరిజం మీద కాదు. మరలా ఇంకోటి అన్నాడు, మారేడుమిల్లి కానీ ఇక్కడంతా కూడా పాపికొండలు కానీ అక్కడ అందరూ కూడా గిరిజనుల్ని డెవలప్మెంట్ చేయకపోతే వాళ్ళు ప్రశ్నించే గుణం ఉంది కాబట్టి గిరిజనులు తొక్కుతున్నారు అన్నారు. ఆల్రెడీ జాబ్ మేళా ఏర్పాటు చేసి ఎంతమందికి దాంట్లో గిరిజనులు ఉపాధి కల్పన, ఉద్యోగ కల్పన చేశారో ఒక్కసారి పరిశీలించుకోవాలని తమ్ముడు వాసుకి తెలియపరుస్తున్నా. మరి ముఖ్యంగా లాస్ట్ అంటున్నారు మాట్లాడుతూ, ఈరోజు కరెక్ట్గా 1 ఇయర్ అయింది, ఒక సంవత్సరం అయింది. ఇది ఏదైనా మనకైనా ఆస్కర్ అవార్డు వచ్చిందా గుర్తు తెచ్చుకోవడానికి? మా నాన్నగారు 70 సంవత్సరాల వయసులో జైల్లో పెట్టారు, అదేవిధంగా మా కుటుంబాన్ని ఇబ్బంది పెట్టారు అంటున్నారు. చట్టం ముందు ఎవరన్నా ఒకటేనాయనా, నువ్వైనా నేనైనా రాష్ట్రపతి అయినా పార్లమెంటు సభ్యులైనా చట్టం ముందు ఒకటే. నువ్వు చట్టం ముందు, చట్టం దృష్టిలో మీరు గౌరవం కాబట్టి ఆ రోజునే మీరు దాదాపు 10 రోజులు ఉంది జైలుకి వెళ్ళి వచ్చారు. రేపు కానీ ఆ చట్టం కళ్ళు తెరిచి తీర్పునిస్తే శాశ్వతంగా శ్రీకృష్ణ జన్మస్థానం నుండి శాశ్వతంగా జైల్లోనే మీరు ఉండే పరిస్థితి త్వరలోనే న్యాయస్థానం ద్వారా వస్తుందని తెలియజేస్తున్నా. ఈ చారిత్రాత్మకమైన నగరం మీరంతా తెలుసు, రాళ్ళబండ సుబ్బారావు మ్యూజియం డెవలప్మెంట్ చేశారు లేదో మీకు అందరికీ తెలుసు. డెవలప్మెంట్ లేదు లేదు, టూరిజం లేదు లేదు అంటున్నారు. ఇకనైనా సరే టూరిజాన్ని ఆల్రెడీ వైఎస్ఆర్ ప్రభుత్వం ముందుకు తీసుకోవడంలో ముందడుగు వేసింది. నెక్స్ట్ ఈ రోజు నుంచి కరెక్ట్గా 32 రోజులు టైం ఉంది. నీ గోబ గుయ్యి అనే విధంగా 32 పళ్ళు కూడా రాలే విధంగా రేపు ప్రజలందరూ కూడా 32 రోజుల్లోనే నీకు సరైనటువంటి ఓటు ద్వారా సమాధానం చెప్పి, ఏదైతే భరతరాముడు రేపు రివర్ ఫ్రంట్ డెవలప్ చేస్తున్నాడా అక్కడ లాంచి ఎక్కి తెలంగాణకి వెళ్ళిపోవడానికి మీ బాలయ్య గారి దగ్గరికి నువ్వు సిద్ధంగా ఉండమని ఈ యొక్క మీడియా ద్వారా వాసు గారికి తెలియపరుస్తున్నా.
ఒకసారి మీరు ఎంతసేపు?
చేయకూడదన్న ఆలోచన మీరు చేయడం జరిగింది. ఇలాగా మీరు ఇది ఏ విధంగా తీసుకున్నా సరే ప్రజలకు మేము సేవ చేసే విషయంలో, మంచి చేసే విషయంలో మీరు ఎంత అడ్డు తగిలినా మేము వైఎస్ఆర్ కార్యకర్తలు అవ్వచ్చు, భరత్ రామ్ గారు అవ్వచ్చు, గూడూరు శ్రీనివాస్ గారు అవ్వచ్చు, రెట్టింపు ఉత్సాహంతో ఇంకా రాజమండ్రి ప్రజల కోసం మేము పనిచేస్తాం. మీరు మీ తండ్రి గారు ఎంత అడ్డు తగిలినా సరే మేము మాత్రం వెనకడుగు వేసేది లేదు. మా సిద్ధం సభ ఏదైతే ఆనం కళాకేంద్రంలో జరిగిందో సుమారు 10,000 మంది వచ్చారు. మీరు సంసిద్ధం అని పెట్టారు విఎల్పురంలో, 1000-1500 మంది లేరు. అది మీ స్ట్రెంత్, ఇది మాకు ప్రజల దగ్గర, కార్యకర్తల దగ్గర ఉన్న అభిమానం. నిన్న మంజీరా హోటల్లోనే 3000 మంది పై జనాభా వచ్చారు. ప్రతి వార్డులో కూడా ఉత్సాహంగా కార్యకర్తలు, నాయకులందరూ కూడా ఎటువంటి ప్రలోభాలు లేకుండా వాళ్ళంపట వాళ్ళు ఒక నాయకుడిని బలపరచాలన్న ఆలోచనతోని ఆ సభకు రావడం జరిగింది. వాళ్ళ ఉత్సాహం చూస్తూ ఉంటే నిన్న మీరు ప్రెస్ మీట్లో అన్నారు, కొంత సమయంలో అయితే మీరు మేము పోటీకి వచ్చామన్నారు, తర్వాత 30,000 మెజారిటీ అంటున్నారు, 50,000 మెజారిటీ అంటున్నారు. అవును, ఇవన్నీ కూడా వాస్తవాలే. 30,000 మెజారిటీ వాస్తవే, 50,000 మెజారిటీ కూడా వాస్తవే. ప్రతిరోజు కూడా మా మెజారిటీలు పెరుగుతూ ఉన్నాయి. మీరు ప్రతిరోజు కూడా దిగుతూ ఉన్నారు, మేము ప్రతిరోజు కూడా మెట్లు ఎక్కుతూ ఉన్నాం. ఈ రోజు మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నగర అధ్యక్షుడిగా మీకు చెబుతున్నాను, ఆదిరెడ్డి వాసు గారు రాసుకోండి, మళ్ళీ చెబుతా ఉన్నాను రాసుకోండి, 150 బూతుల్లో మాకు మెజారిటీ రాబోతుంది ఖచ్చితంగా. ఈ రోజుకైతే 30,000 అమరావతి కార్యాలయంలో కూడా మీకు సమాచారం ఉన్నది. మీ రాబిన్ శర్మ టీం కూడా మీకు చాలా క్లియర్ గా డిక్లేర్ చేసింది. మీ అంబట మీరే 10-20 వేలు పైన చెబుతా ఉన్నారు, మేము 30,000 పై చిలుకు మెజారిటీ వస్తారు ఖచ్చితంగా చెబుతా ఉన్నాం. సో ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకోవాలి. అలాగే మా ముఖ్యమంత్రి గారి సభలు చూడండి. మా ముఖ్యమంత్రి గారి సభలు ఈనాడు పల్నాడులో జరుగుతున్నాయి. మీరు వచ్చిన విలేకరులందరికీ, నా సోదరులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, నిన్న మంజీరా హోటల్లో ఏదైతే మా యొక్క విస్తృత స్థాయి సమావేశం, కార్యకర్తల సమావేశం జరిగిందో దానికి తండోపతండాలుగా కార్యకర్తలు, నాయకులు అందరూ మేము ఎక్స్పెక్ట్ చేసిన దాని మీద రెట్టింపు రెట్టింపు ఉత్సాహంతో, సమరోత్సాహంతో కార్యకర్తలందరూ కదం తొక్కుతూ 2024 మే 13ని ఎప్పుడైతే ఎలక్షన్ డేట్ ఉందో భరత్రామ్ గారి విజయానికి, గూడూరు శ్రీనివాస్ గారి విజయానికి ఈ నెల రోజులు ఏదైతే మేము యొక్క కార్యాచరణ చేయాలనుకుంటున్నామో దాని అంతటికీ కూడా ఒక సభ కింద పెట్టుకొని, సమీక్ష సమావేశం కింద పెట్టుకుంటే సుమారు 3000 పైన జనం రావడం జరిగింది. ఎప్పుడు కూడా కార్యకర్తల సమావేశానికి ఆ స్థాయి సభ కానీ ఆ స్థాయి యొక్క గ్యాదరింగ్ కానీ ఎప్పుడు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చూడలేదు. ఫర్ the first time ఇక్కడ చేంజ్ కాబోతుంది. ఎప్పుడైతే భరత్ రామ్ గారు ఎంపీ నుండి ఎమ్మెల్యేగా కార్యకర్తలకు దగ్గర అవ్వాలి, నా ఊరికి నేను సేవ చేయాలన్న ఆలోచనతో ఆయన త్యాగం చేస్తూ, పార్లమెంట్ సభ్యత్వం త్యాగం చేస్తూ ఎమ్మెల్యేగా నామినేషన్ వేయబోతున్నారో కార్యకర్తలు అందరూ కూడా మాకు అండగా నిలబడిన నాయకుడు ఒకడు వచ్చాడు, ఇన్నాళ్ళు మేము పడ్డ కష్టాలు తీరబోతున్నాయన్న ఆలోచనతో ప్రతి ఒక్కరు కూడా ఉత్సాహంగా పాల్గొనడం జరిగింది. కానీ తెలుగుదేశం వాళ్ళు మీకు కార్యకర్తలు లేరు, వార్డు స్థాయిలో మీకు సంస్థాగతంగా నిర్మాణం లేదని ఎన్నాళ్ళు ఏదైతే చెప్పుకుంటా వచ్చారో దానికి బదులుగా సుమారు 3000 మంది కార్యకర్తలతో నిన్న మీటింగ్ పెట్టడం జరిగింది. ఆదిరెడ్డి వాసు గారు నిన్న విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ టూరిజం గురించి, రాజమండ్రి అభివృద్ధి గురించి కొత్తగా మాట్లాడుతూ ఇవన్నీ చెయ్యాలి, చెయ్యట్లేదు అన్నాడు. మరి మీ తల్లిగారు మేయర్గా ఉన్నప్పుడు, మీ తండ్రి గారు ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు మాట్లాడారు. ఏనాడు మీరు రాజమండ్రి మీద అభివృద్ధి గురించి సమీక్ష సమావేశం పెట్టలేదే, ఏ రోజు ఒక డిక్లరేషన్ ఇవ్వలేదే. ఈ రోజు కొత్తగా మీరు పోటీ చేయబోతున్న తరుణంలో ఈ ఆలోచన ఎందుకు వచ్చిందో మాకైతే అర్థం కావట్లేదు. ఆల్రెడీ టూరిజంగా కావచ్చు, ఫేస్ లిఫ్ట్ అవ్వచ్చు, అభివృద్ధి అవ్వచ్చు, మొత్తం అంతా కూడా భరత్ రామ్ గారు 2-3 ఏళ్ళు చేసుకుంటూనే వచ్చారు. మీరు ఆదివారం పూట మీకు ఒక వెహికల్ అరేంజ్ చేస్తాం, మీకు మాతో పాటు మేము వచ్చినా రాకున్నా ప్రెస్ వాళ్ళని కూడా మీకు అరేంజ్ చేస్తాం. మీరు రాజమండ్రిలోని ప్రతి సెంటర్లోకి వెళ్ళి ప్రెస్ వాళ్ళని తీసుకొని వెళ్ళి గతంలో ఎలాగున్నది, మీ తండ్రి గారి హయాంలో ఎలా ఉంది, మీ తల్లి గారి హయాంలో ఎలా ఉంది, మీ భార్య గారి హయాంలో ఎలా ఉంది, ఇప్పుడు భరత్ రామ్ గారి హయాంలో ఎలా ఉందని ప్రెస్ వాళ్ళని తీసుకెళ్ళి ఆ విజువల్స్ తీసి చూస్తే అక్కడ పబ్లిక్ని మీరు అడగండి, ఇంతకుముందు బాగుందా రాజమండ్రి ఇప్పుడు బాగుందా అని. అప్పుడు మీకు తెలుస్తుంది రాజమండ్రి అభివృద్ధి జరిగిందా లేదా అన్నది. ప్రతిసారి కూడా ఏదో ఒక విమర్శ చేసుకుంటానే వస్తున్నారు. మీరు ఏ అభివృద్ధి చేసినా సరే, దండి మార్చ్ అవ్వచ్చు, కంబాల చెరువు అవ్వచ్చు, ఎక్కడ ఏది జరిగినా సరే ఇంక్లూడింగ్ ఫ్లైఓవర్ మీద కూడా మీరు విమర్శలు చేస్తూ ఉన్నారు, మేము అభివృద్ధి చేస్తూనే ఉన్నాం. మేము పాజిటివ్ డెవలప్మెంట్కి వెళ్తున్నాం, ప్రజలకు మంచి చెయ్యాలన్న ఆలోచనతో పట్టుదలగా ఎదరగలుగుతున్నాం. కానీ మీ యొక్క ఆలోచనలు మేమేం పట్టించుకోవడం లేదు. అలాగే వాలంటీర్ వ్యవస్థ మీద కూడా ఏప్రిల్ 1వ తారీఖున మీరు వాళ్ళందరికీ అవ్వాతాతలుగా ఇస్తున్న పెన్షన్లో అడ్డు తగిలారు. మీరు స్వయంగా మీ యొక్క పార్టీ అధ్యక్షులైన రెడ్డిమణి గారి ద్వారా మీరు ఒక లెటర్ కూడా రిటర్నింగ్ ఆఫీసర్కి ఇచ్చి వాలంటీర్లు ఎట్టి పరిస్థితుల్లో కూడా పెన్షన్ కార్యక్రమంలో పాల్గొనకుండా చేయండి అని చెప్పి రాజమండ్రిలోనే ఈ కుసంస్కృతి మొదలుపెట్టారు. ఇది రాష్ట్రం అంతా కూడా వ్యాపించింది. ఈ రోజు అవ్వాతాతలు అందరూ కూడా మళ్ళీ ఎండబారిన పడి చెట్టు కింద కూర్చొని మళ్ళీ గతంలో తెలుగుదేశం ప్రభుత్వంలో జన్మభూమి కమిటీలో ఏదైతే జరిగిందో అది ఒక లెటర్తో మీరు మొత్తం పెన్షనర్స్ అందరినీ కూడా ఇబ్బంది పెట్టే తరుణం తీసుకొచ్చారు.